Tilak municipal ఉన్నత పాఠశాల నందు నిర్వహించిన మెగా పీటీఎం నందు ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సరావుపేట పట్టణ సీఐ ఎంవి చరణ్ మరియు నర్సరావుపేట మండల ఎంఈఓ నాగేశ్వరరావు. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో విద్యా విషయక వికాస విజ్ఞాన అంశాలతో వస్తున్న మాసపత్రిక మనబడి తొలి సంచికను ఆవిష్కరించారు. పిల్లలకు విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించే రచనలు, కథలు, వ్యాసలు, కవితలు, గేయాలు, జోకుల బొమ్మలు, కార్టూన్లు, అనువాద రచనలు, సృజనాత్మక బోధనా పద్ధతులు, విద్యార్థులు రూపొందించిన ఉత్తమ ప్రాజెక్టులు, ఇలా ఏ అంశాన్ని అయినా చక్కగా రాసి ఎస్పీడి కార్యాలయానికి పంపిస్తే వాటిని ప్రతి మాసపత్రిక నందు ప్రచురిస్తామని తెలియజేశారు. విద్యావేత్తల సూచనలు, అభిప్రాయాల వేదిక మనబడి పత్రిక అని కొనియాడారు.
దాన్ని స్పోర్టివ్గా తీసుకొని మన పిల్లలు కూడా ఈ మనబడి అని ఈ మాసపత్రికలో మన స్కూల్ ఫోటో కూడా రావాలి, అలాగే మన పిల్లల యొక్క ఇంప్రూవ్మెంట్ కూడా దీనిలో కనపడే విధంగా మన పిల్లలు కూడా దానిలో రావాలి అని మీరు అందరూ కూడా దీన్ని పోటీ ప్రపంచంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ పత్రికని ప్రతి స్కూల్స్లో కూడా ఈ మాసపత్రికని అనేది ప్రవేశపెట్టడం జరిగింది గవర్నమెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ అదేవిధంగా మిగిలిన వాళ్ళ ద్వారా మనల్ని విజ్ఞానాన్ని నేర్చుకొని మన పిల్లల్ని కూడా ఆ స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. అదేవిధంగా టీచర్స్ కూడా మీ పిల్లలు మీ స్కూల్ గురించి ఇంపార్టెన్స్ అనేది ఈ బుక్లో వచ్చే విధంగా, అదేవిధంగా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you to all.